ఓ రామా, నా బిడ్డ ఎందుకిలా చేశావు? అయ్యో, ఇలా ఎందుకు జరిగింది బాబు? బాబూ, ఏం జరుగుతోంది ఇదంతా? మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మనం ఎందుకు శవాన్ని ఒంటరిగా వదిలేయము? ప్రాణం పోయిన తర్వాత కూడా ఆ శరీరంలో ఏదో రహస్యం దాగ ఉంటుందా? ఒక్క క్షణమైనా ఒంటరిగా వదిలేస్తే ఏమవుతుందో? ఈరోజు నేను మీకో కథ చెప్పబోతున్నాను. ఆ కథ వినగానే మీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. ఈ సంప్రదాయం కేవలం మూఢనమ్మకం కాదు, అది లోతైన సత్యమని తెలుస్తుంది. ఒకప్పుడు ద్వారకలో సాయంత్రం ఎంతో అందంగా ఉండేది. సముద్రం అలలు ఒడ్డును తాకుతూ, రాజభవనం ఆవరణలో నిశ్శబ్దం. కాని గరుత్మంతుడి మనసులో శాంతిలేదు. నుదుటిపై ఆందోళన గీతలు, కళ్లలో అశాంతి. నెమ్మదిగా అడుగులు వేస్తూ శ్రీకృష్ణుడి దగ్గరకు చేరాడు. కృష్ణుడు కమలాసనంపై కూర్చుని ఆ దివ్యస్మితం అయినా గరుత్మంతుడిని చూసి కళ్లలో ప్రశ్న. గరుత్మంతుడా, నీ రెక్కలు ఎందుకు స్థిరంగా ఉన్నాయి? ముఖంపై ఆందోళన ఎందుకు? నీవు ఎప్పుడూ నిర్భయుడివి కదా, ఈరోజు ఇంత ఆందోళన ఎందుకు? ప్రభూ, నేను నిజంగానే నిర్భయుడిని. కాని ఒక ప్రశ్న నా లోపల తుఫానుగా లేచింది. ఎన్నిసార్లు దాన్ని మనసునుంచి తోసేశాను, మళ్లీ మళ్లీ వచ్చేస్తోంది. ప్రభూ, ఎవరైనా చనిపోతే శవాన్ని ఒంటరిగా వదిలేయకూడదంటారు. ప్రాణం పోయిన తర్వాత ఆ శరీరం కేవలం మట్టిపుట్ట అవుతుంది కదా. అలాంటి నిర్జీవ శరీరం నుంచి భయం ఎందుకు? ఎందుకు ఒంటరిగా వదిలేయరు? కృష్ణుడి స్మితం ఒక్క క్షణంలో గంభీరంగా మారింది. కళ్ళు సముద్రంలా లోతుగా, నిశ్శబ్దంగా. కొంతసేపు మౌనం. తర్వాత నెమ్మదిగా, గరుత్మంతుడా, నీ ప్రశ్న సాధారణం కాదు. ప్రాణం పోయినా శరీరం పూర్తిగా ఖాళీ అవ్వదు. అది ఒక తలుపు అవుతుంది, ఆత్మ ప్రయాణానికి, అదృశ్య శక్తులకు ఆకర్షణగా. గరుత్మంతుడి కళ్ళు ఆశ్చర్యంతో విచ్చుకున్నాయి. ప్రభూ, శవం కేవలం శరీరం మాత్రమే కాదా? ఏదో అదృశ్య శక్తి ఉంటుందా అందులో? అవును గరుత్మంతుడా, మరణం తర్వాత కొంతకాలం ఆత్మ శరీరం దగ్గరే ఉంటుంది. ఆ సమయంలో బంధం చాలా సున్నితంగా ఉంటుంది. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, శవాన్ని ఒంటరిగా వదిలేయకూడదు. ఎందుకంటే అప్పుడు ఒక అదృశ్య ఆకర్షణ ఏర్పడుతుంది. ఆకర్షణ హానికరమైన శక్తులను పిలుస్తుంది. గరుత్మంతుడి మనసు మరింత ఆందోళనలో పడింది. ఏ శక్తులు ప్రభు? ఏ శక్తులు ఆ శరీరాన్ని ఆకర్షిస్తాయి? నీవు తెలుసుకోవాలనుకుంటే ఒక కథ చెప్తాను. ఆ కథ రహస్యాన్ని బయటపెడుతుంది, కాని నిన్ను కదిలించేస్తుంది కూడా. గంగమ్మ తీరంలో ఒక ఊరు. ధనధాన్యాలతో నిండిన ఊరు. ప్రజలు భక్తిపరులు. కాని క్రమంగా డంబాలు, లోభం పెరిగపోయాయి. అదే ఊరిలో ఒక ధనవంతుడు వ్యాపారి.
జీవితాంతం బంగారు, భూములు సమకూర్చుకున్నాడు. కాని ధర్మం వైపు ఎప్పుడూ చూడలేదు. మరణం అనివార్యం కదా. ఒకరోజు అనారోగ్యం పట్టుకుంది. వైద్యులు వచ్చారు. మంత్రాలు జరిగాయి. కాని ప్రాణం నెమ్మదిగా వీడిపోతోంది. ఊరంతా దిగ్భ్రాంతి. ఆ వ్యాపారి గొప్ప ప్రతిష్ఠ ఉన్నవాడు. ఇల్లు బయట జనం గుంపులు. స్త్రీలు ఏడుస్తున్నారు. పురుషులు తలలు వంచుకుని నిలబడ్డారు. అంత్యక్రియలు సిద్ధం చేస్తున్నారు. శ్మశానానికి తీసుకెళ్లే ఏర్పాట్లు. కాని అక్కడే ఒక తప్పిదం జరిగింది. ఆ ఊరికి శాపంగా మారిన తప్పిదం. రాత్రి శవాన్ని ఒంటరిగా వదిలేశారు. అందరూ అలసిపోయారు. కుటుంబం ఏడుస్తూ ఏడుస్తూ అలసిపోయింది. ఉదయం అంత్యక్రియలు చేస్తామని శవాన్ని ఒక గదిలో పెట్టి అందరూ విశ్రాంతి తీసుకోవడానికి వెళ్ళిపోయారు. మధ్యరాత్రి. ఆకాశంలో మందార మేఘాలు. శవం దగ్గర ఉన్న దీపాలు ఒక్కొక్కటిగా ఆరిపోతున్నాయి. గది అంధకారంలో మునిగిపోయింది. శవం ఒంటరిగా పడి ఉంది. అక్కడికి వెళ్తున్న ఒక కాపలాదారుడి చూపు ఆ గదిమీద పడింది. పడకమీద శవం చుట్టూ ఒక మంచులాంటి పొగమంచు. ఆ పొగమంచు సాధారణమైనది కాదు. చల్లగా ఉంది. కాపలాదారుడు భయంతో నిలబడిపోయాడు. శవం మూసి ఉన్న కళ్ళు కొంచెం కదిలాయి. ముఖంపై ఒక భయంకరమైన నీడ. ఉదయం కుటుంబం వచ్చి చూసింది. అందరి ప్రాణాలు అడ్డుపడ్డాయి. శవం కళ్ళు పూర్తిగా తెరుచుకుని ఉన్నాయి. ముఖం అలా ఉంది. మరణం తర్వాత కూడా ఏదో అదృశ్య శక్తి ఆ శరీరాన్ని ఆక్రమించినట్టు. గరుత్మంతుడు వణుకుతూ, ప్రభు, ఇది ఎలా సాధ్యం? ప్రాణం పోయిన తర్వాత కూడా కళ్ళు తెరుచుకోవడం. ఏదో శక్తి లోపలికి చేరిందా? అవును గరుత్మంతుడా, ఇదే భయం. అందుకే శాస్త్రాలు చెబుతున్నాయి, శవాన్ని ఒంటరిగా వదిలేయకూడదు. శవం ఒంటరిగా ఉంటే అది శూన్యం అవుతుంది. శూన్యాన్ని నింపుకోవడానికి అదృశ్య శక్తులు వస్తాయి. కాని ఇది కేవలం ఆరంభమే. నిజమైన భయం తర్వాత వచ్చింది. కాపలాదారుడు చెప్పిన సాక్ష్యం విని ఊరంతా భయంతో గడ్డకట్టింది. శవం కళ్ళు తెరుచుకుని ముఖంపై వికృత స్మితం. కాపలాదారుడు భయంతో, రాత్రి నేను చూశాను. శవం దగ్గర ఒక ఆకారం నిలబడి ఉంది. మనిషిలాగా. కాని పాదాలు నేల తాకడం లేదు. కళ్ళు ఎర్రటి నిప్పుల్లా మెరుస్తున్నాయి. ఆకారం శవం వైపు వంగా శరీరంలో జొనిపోయింది. ఊరంతా భయంతో పిచ్చివాడిలా అయిపోయింది. శవం ఇక సాధారణం కాదు. అదృశ్య శక్తికి ఆశ్రయం అయిపోయింది. ఆ రాత్రి తర్వాత ఊరిలో వింత సంఘటనలు మొదలయ్యాయి. పిల్లలు నిద్రలోనే ఏడుస్తున్నారు. ఇళ్లలో గోడలనుంచి గిష్పిట్లు. బావుల్లో నవ్వులు. దీపాలు ఆరిపోతున్నాయి. జనం ఇళ్ల బయటకు రావడం మానేశారు. శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లారు.
చితిమీద పెట్టారు. కాని అగ్ని మండడంలేదు. మూడుసార్లు ప్రయత్నించారు. మూడుసార్లు ఆరిపోయింది. ఆకారం అగ్నిని కూడా ఆపుతోందా అనిపించింది. ఇళ్లలో సామాన్లు కింద పడిపోతున్నాయి. పైకప్పుమీద అడుగుల సవ్వడి. స్త్రీలు రాత్రి ఎవరో చెవిలో మంత్రాలు చెబుతున్నట్టు. పిల్లలు ఏడుస్తున్నారు. ఊరంతా అనారోగ్యాలు. కారణం లేకుండానే జ్వరాలు. ఊరు పెద్దలు సమావేశం పెట్టారు. ఒక తాంత్రికుడిని పిలవాలని నిర్ణయం. ఆ తాంత్రికుడు భైరవనాథుడు. జటాజూటం, త్రిశూలం, ఎర్రటి కళ్ళు. సాయంత్రం ఊరి గుమ్మంలోకి వచ్చాడు. జనం ఏడుస్తూ, మహారాజ్, శవం ప్రేతబాధలో ఉంది. అగ్ని స్వీకరించడం లేదు. మమ్మల్ని కాపాడండి. శవం ఒంటరిగా వదిలినప్పటినుంచి ప్రేతం ఆ శరీరాన్ని ఆక్రమించింది. ఇది ఇక శవం కాదు, ప్రేతానికి పాత్ర. ముందు హెచ్చరిక చేశాడు. మీ అజాగ్రత్త వల్ల ఇలా జరిగింది. శవం ఒంటరిగా ఉంటే ఖాళీ ఇల్లు అవుతుంది. ప్రేతం హక్కు సాధిస్తుంది. ఇది లోభి వ్యాపారి అపూర్ణ కోరికలతో పెరిగిన బలమైన ప్రేతం. మంత్రోచ్చాటన మొదలు. గాలి బరువెక్కింది. విచిత్రమైన వాసన. త్రిశూలం గుచ్చి. ప్రేతోద్ధార మంత్రాలు. శవం కదిలింది. మెడ వంగింది. కరుణ రసమైన స్వరం. శవం కళ్ళు విచ్చుకున్నాయి. ఎర్రటి కాంతి. ఇది ఇక వ్యాపారి శవం కాదు. ప్రేతానికి ఇల్లు అయిపోయింది. శవం ఒక్కసారిగా లేచి కూర్చుంది. మెడ తిరిగింది. కరుణ స్వరాలు. నా ధనం, నా ధనం. ఎవరు నీవు? ఎందుకు ఈ శరీరాన్ని వదలడం లేదు? ఊరిని భయపెడుతున్నావు. నేను వ్యాపారిని. నా ధనం వదలను. అధూరి కోరికలతో బంధించబడిన ఆత్మలు మరణం తర్వాత కూడా విడుదల కావు. లోభం ఆత్మను ప్రేతంగా మార్చేస్తుంది. శవం ఒంటరిగా ఉండటం ప్రేతానికి అవకాశమిచ్చింది. ఈ రాత్రి ఎవరో ఒకరు శవం దగ్గర రాత్రంతా కాపలా కాయాలి. ధైర్యం ఉన్నవాడు ప్రేత పరీక్షను ఎదుర్కోవాలి. ఒకవేళ గెలిస్తే ఊరు రక్షణ, ఓడిపోతే కుటుంబం, ఊరు నాశనం. ఎవరూ ముందుకు రాలేదు. భయం ఆవహించింది. వ్యాపారి కుమారుడు ముందుకు వచ్చాడు. ముఖం భయంతో తెల్లబడింది. కాని కళ్లలో ధృజ నిశ్చయం. నాన్నను ఒంటరిగా వదలను. నేను కాపలా కాస్తాను. తల్లి ఏడుస్తూ, కాదు బిడ్డా, ఇక అది నీ నాన్న కాదు. ప్రేతం ఇల్లు. కాని కుమారుడు. తల్లి కన్నీళ్లు తుడిచాడు. మా కుటుంబం, ఊరు రక్షణ కోసం నేను వెళ్తాను. భైరవనాథుడు భాలు తట్టాడు.
భయం నిన్ను పరీక్షిస్తుంది. ప్రేతం మనసును మోసం చేస్తుంది. కాని భగవానుడి నామస్మరణతో స్థిరంగా ఉంటే నీవు గెలుస్తావు. రాత్రి వచ్చింది. శవం దగ్గర ఒక దీపం. కుమారుడు ఒంటరిగా కూర్చున్నాడు. కళ్లలో భయం, కాని పెదవులపై భగవానుడి నామం. మధ్యరాత్రి. చల్లటిగాలి. దీపం టిమటిమలాడింది. శవం మెడ ఎత్తింది. కళ్ళు మెరిసిపోతున్నాయి. బిడ్డా, నా దగ్గరకు రా. అది నాన్న స్వరం కాదు, ప్రేతస్వరం. కుమారుడు వణుకుతూ, నాన్నా, మీ ఆత్మకు మోక్షం ఎలా కలుగుతుంది చెప్పండి. వికృత నవ్వు. దీపం ఆరిపోయింది. గది అంధకారం. కాని శవం కళ్లలో ఎర్రటి కాంతి. నా ధనం, రహస్య గుహలో ఉన్న బంగారం, అది తెచ్చిపెడితేనే వెళ్తాను. భైరవనాథుడు మంత్రోచ్చాటన. దివ్యకాంతి. ఆత్మ ప్రేతం మధ్య యుద్ధం. లోభం ఆత్మను బంధించి ఉంచింది. ప్రేతం దాన్ని బలపరుస్తోంది. ఆకాశంలో దివ్యకాంతి, ఘంటికలు, శంఖధ్వనులు. కుమారుడు ఏడుస్తూ భగవానుడి నామం. ప్రేత బలం తగ్గపోతోంది. శవం కింద పడిపోయింది. దీపం మళ్లీ వెలిగింది. కాని ఇంకా పూర్తి మోక్షం కాలేదు. బంధం పూర్తిగా తెగలేదు. దివ్యకాంతి కేవలం సంకేతం మాత్రమే. ప్రాణం పోయిన తర్వాత శరీరం ఆత్మకు సూక్ష్మదారి. ఆ సమయంలో శవం ఒక తలుపు అవుతుంది. అదృశ్య శక్తులకు ఆకర్షణ. శవం ఒంటరిగా ఉంటే శూన్యం అవుతుంది. శూన్యం ఎప్పుడూ ఖాళీగా ఉండదు. ప్రేత పిశాచాలు దాన్ని నింపుకుంటాయి. అందుకే దీపం, మంత్రాలు, కాపలా. ధర్మంతో జీవించిన ఆత్మలు త్వరగా పరమాత్మ దగ్గరకు వెళ్తాయి. కాని లోభం, మోహం, అపూర్ణ కోరికలతో బంధించబడిన ఆత్మలు భటకుతాయి. ప్రభూ, ఇప్పుడు నాకు అర్థమైంది. మూజనమ్మకం కాదు, గాయమైన సత్యం. సత్యం ఎప్పుడూ మూజనమ్మకం కాదు. అర్థం కానంత వరకు రహస్యంగా ఉంటుంది. మరణం అనే మాట వింటేనే గుండెలు గుభేలు. కాని మరణం జీవితం యొక్క అతిపెద్ద సత్యం. మొదటి సత్యం, శవాన్ని ఒంటరిగా ఎందుకు వదిలేయము? ప్రాణం పోయినా ఆత్మ కొంతకాలం శరీరం దగ్గర ఉంటుంది. శవం తలుపు అవుతుంది. ఒంటరిగా వదిలితే ప్రేతపిశాచాలు ఆక్రమిస్తాయి. అందుకే దీపం, మంత్రం, కాపలా. రెండవ సత్యం, ఆత్మ ఎప్పుడూ నాశనం కాదు. కర్మల ప్రకారం ప్రయాణం. ధర్మంతో జీవించినవారు ప్రకాశం వైపు, లోభంతో జీవించినవారు భటకుతారు. మూడవ సత్యం, shmashanam rahasyam. శ్మశానం కేవలం శవం కాల్చే చోట కాదు, ఆత్మకు దారి చూపే ద్వారం. దీపం మార్గదర్శకం, మంత్రాలు రక్ష.
ఒంటరిగా వదలకూడదు. నాలుగవ సత్యం. మరణ భయం. లోభం, పాపంతో బంధించబడినవారికే భయం. ధర్మంతో జీవించినవారికి మరణం ఉత్సవం. పాత బట్ట మార్చినట్టు. ఐదవ సత్యం. ప్రేతలు ఎందుకు అవుతారు? అపూర్ణ కోరికలతో చనిపోతే ఆత్మ బంధించబడుతుంది. ప్రేతం అవుతుంది. ధర్మం, సంతోషమే రక్షకులు. ఈ కథలోనిగావ్య సత్యం మీ గుండెల్లో నాటుకుందని ఆశిస్తున్నాను. ఇలాంటి హృదయస్పర్శి కథలు మీకు నచ్చితే మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. బెల్గంట కూడా కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్లో తెలియజేయండి. జై శ్రీకృష్ణ.